అందరికీ నమస్తే అండి. పాత సోఫా రిపేరింగ్ చేయించుకునేటప్పుడు సిట్టింగ్లో ఏదైతే ఫోమ్ ఉంటుందో, ఒకవేళ మీకు ఈ సిట్టింగ్లో ఫోమ్ ఒకవేళ డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా చేంజ్ చేయించుకోండి. ఎందుకంటే ఓవరాల్గా ఫ్యాబ్రిక్తో పాటు బెల్టులు టైట్ చేయించుకొని, అలాగే క్లాత్ మార్పించుకొని, సిట్టింగ్లో ఫోమ్ ఒకవేళ మార్పించలేదు అనుకోండి, ఒకవేళ డౌట్ ఉంటే దాని తర్వాత ఏమైందంటే సోఫా మొత్తం మంచిగా ఉంటుంది. ఈ కూర్చున్నప్పుడు ఏంటంటే ఈ వేటు సిట్టింగ్లో పడి ఈ సిట్టింగ్లో ఫోమ్ అనేది తొందరగా ఖరాబ్ అయింది అనమాట. ఒకవేళ మంచిగా ఉన్నది అనుకుంటే ఫ్యాబ్రిక్ ఒక్కటే మార్చుకున్నా సరిపోతుంది. కానీ ఒకవేళ సిట్టింగ్ల ఫోమ్ ఒకవేళ మీకు డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కూడా మార్పించుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఈ రోజులలో కూడా మరీ ఒక 6 నెలలకు సంవత్సరంలో కూడా ఎవరు కూడా సోఫాని రిపేరింగ్ చేయిస్తలేరు. ఎట్లా లేదన్నా కానీ ఒక 2 ఇయర్స్ తర్వాతనే, అంటే 2.5 3 ఇయర్స్, ఒక్కొక్కరు 4-5 ఇయర్స్ తర్వాత కూడా సోఫా అనేది రిపేరింగ్ చేపిస్తున్నారు. కాబట్టి అప్పటికే ఆ ఫోమ్ అనేది ఖరాబ్ అయి ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఒక సోఫా మొత్తంలో కూడా సిట్టింగ్లే ఎక్కువ వెయిట్ పడుతుంది కాబట్టి ఆ కంపల్సరీ ఒకవేళ మీకు డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా చేంజ్ చేయించుకోండి. అలాగే ఏదైతే ఈ సిట్టింగ్లో బెల్ట్ ఉంటుందో, ఇది ఏంటంటే రెడీమేడ్లో సోఫాలు కొనేటప్పుడు కొంచెం దూరం దూరం అనేది కొడతారనమాట. ఇది అలా కాకుండా మనము ఈ రిపేరింగ్ చేయించుకునేటప్పుడు సిట్టింగ్లో బెల్ట్ అనేది కొంచెము గ్యాప్ ఎక్కువ లేకుండా కొంచెం దగ్గర దగ్గరలో అనేది ఈ బెల్ట్ వేయిస్తే కొంచెం ఎక్కువ రోజులు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇక ఫోముల గురించి కూడా మీకు చాలాసార్లు నేను చెప్పడం జరిగింది. మనం ఎంత అమౌంట్ పెట్టుకుంటే ఆ అమౌంట్ తగ్గట్టే ఆ సోఫా క్వాలిటీ కూడా వస్తుందన్నమాట. ఇంకోటి ఏంటంటే రేటు కూడా సోఫా రిపేరింగ్ రేట్ వచ్చేసి కూడా కస్టమర్ చేతిలోనే ఉంటుంది అనమాట. ఎందుకంటే ఒక సోఫాకి హైఫై మెటీరియల్ సెలెక్షన్ చేసుకుంటే రేటు ఎక్కువ అవుతుంది, లేదంటే మీడియం మెటీరియల్ సెలెక్షన్ చేసుకుంటే రేట్ అనేది తక్కువ అవుతుంది అనమాట. అంతేగాని మన చేతిలో అనేది ఏముండదండి, కస్టమర్ అనమాట. కస్టమర్ ఎలా సెలెక్షన్ చేసుకుంటే దాన్ని బేస్ చేసుకునే ఈ అమౌంట్ అనేది ఆధారపడి ఉంటుంది. అంతేగాని మనం ఎక్కువ చెప్పడం తక్కువ చెప్పడం అలా ఏముండదు అనమాట. కస్టమర్ ఎలా సజెషన్ చేస్తే దాన్ని బట్టి బేస్ అయి ఉంటుంది.